నమస్తే, SR seven TV news కి స్వాగతం.
జేసీ శుభంబస్వాల్ ఎమ్మెల్యే కోనేటి మూలం సుడిగాలి పర్యటన. పేదలకు ఇంటి పట్టాలు, నియోజకవర్గ అభివృద్ధి కోసమే పర్యటన. జేసీ శుభంబస్వాల్. స్థానిక ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం చొరవతో తిరుపతి జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బస్వాల్ సత్యవేడు నియోజకవర్గంలోని నారాయణవనం, పిచ్చాటూరు, నాగలాపురం, సత్యవేడు, వరదయ్యపాలెం మండలాల్లో సుడిగాలి పర్యటన చేశారు. ఈ సందర్భంగా జేసీ మీడియాతో మాట్లాడుతూ ఐదు మండలాల్లో ఎక్కువగా ఇంటి పట్టాల కొరకు, ఇంటి నిర్మాణం కొరకు విజ్ఞప్తులు వచ్చాయని, కావున అర్హులైన ప్రతి ఒక్కరికి వివాదాలు లేకుండా ఇంటి పట్టాలు ఇచ్చి ప్రతి ఒక్కరూ ఇల్లు నిర్మించుకునే విధంగా మూడు నాలుగు నెలల్లోనే చర్యలు చేపడతామని ఆయన మీడియాతో అన్నారు. స్థానిక ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం పట్టు వదలని విక్రమార్కుడిలా సత్యవేడు నియోజకవర్గ పర్యటనకు రావాలని పదే పదే చెప్పడంతో పర్యటన సాగిందని, తద్వారా ఇక్కడ భూ సమస్యలు తన దృష్టికి వచ్చాయని ఆయన మీడియాతో అన్నారు. నియోజకవర్గ అభివృద్ధికి ఖచ్చితంగా కృషి చేస్తానని ఎమ్మెల్యే సమక్షంలో జేసీ మీడియాతో చెప్పారు. సత్యవేడులోని ప్రభుత్వ డిగ్రీ కాలేజీని క్షుణ్ణంగా పరిశీలించారు. గదులు పూర్తిగా దెబ్బ దెబ్బతిన్న విషయాన్ని గమనించారు. పెచ్చులు ఊడి నీరు కారుతున్న దృశ్యాలను కూడా తొలగించారు. భవనం శిథిలావస్థకు చేరుకోవడంతో కాలేజీ ప్రారంభం ఎన్టీఆర్ క్రీడా మైదానంలో ఉన్నటువంటి భవనాలని డిగ్రీ కాలేజీకు ఉపయోగించుకునేందుకు చర్యలు తీసుకునే విధంగా చూస్తానని హామీ ఇచ్చారు. పేరడం, మదనంబేడు, వానెల్లూరు గ్రామాల్లో మరో రెండు నెలల్లో ఇంటి పట్టాలు పంపిణీ, వివాదాలు లేకుండా పొజిషన్ సర్టిఫికెట్లు ఇవ్వాలంటూ ఆర్డీఓ కిరణ్ మైకి ఆదేశాలు ఇచ్చారు. ఎమ్మెల్యే ద్వారా పట్టాలు పంపిణీ చేపడుతున్నట్లు ఆయన పేర్కొన్నారు. అరుణ్ ఇయర్ ప్రాజెక్ట్, వివిధ ప్రాజెక్టులు త్వరగా త్వరితగతిన పూర్తి చేసే విధంగా చర్యలు చేపడుతున్నట్లు జేసీ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు వికేఎన్ పరమశివం, ప్రభాకర్ రెడ్డి, ప్రదీప్, నందకిషోర్ రెడ్డి, నాగార్జున, కోళ్ల చిన్న, ప్రభుత్వ అధికారులు ఎంఆర్ఓ రాజశేఖర్, వీఆర్ఓలు, వీఆర్ఏలు, సర్వేయర్లు, వివిధ అధికారులు పాల్గొన్నారు.
అది లేఅవుట్ అప్పటి నుంచి
ఎరుగులం కూడా వెళ్ళి చూసి వచ్చాం సార్. అది కూడా రీజన్
ఇబ్బంది లేదు అందరూ.
లేదు.
ఊరు పెద్దది అయిపోయింది సార్, విలేజ్ పెద్ద అయిపోయింది.
బాగుంది.
అంతా ఒక్కొక్క దాంట్లో ఉన్నారు సార్.
ఓ నమ్మలో ఉంది వండిన.
వచ్చినామే ఇది దూరం అది చాలా వరద పని పోయినా ఉంటే అది నీళ్ళు పోయి నేషనల్ దొడా వైస్ ఛాన్సలర్ గారు మరి ఆర్డీఓ గారికి, పాత్రిక సోదరులకు, ప్రింట్ మీడియాకి నమస్కారం చేస్తున్నాను.
నో స్లో అయిపోయింది నన్ను
ఈరోజు అన్ని మండలాలు కూడా విజిట్ చేస్తూ ప్రత్యక్షంగా అన్నీ కూడా పరిశీలిస్తూ ఏదేది అవసరమో ప్రజా సంక్షేమ గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ విద్యాశాఖ మంత్రి కానీ ఈరోజు ప్రభుత్వ పరంగా అందరినీ ఆదుకోవడానికి, విద్య పరంగా ప్రజలకి ఏది కావాలని చేయడానికి, అందుకే జాయింట్ కలెక్టర్ గారు పుత్తూరులో చూసుకుని మన ప్రాంతంలో విజిట్ చేస్తున్నారు.
రాజన్న.
వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజే వారు వీసీగా కూడా వారికి ఆర్డర్ ఇవ్వడం చాలా సంతోషం. కూడా వీసీగా మనకు కూడా ఎన్టీఆర్ పార్క్ పెట్టారు, నారాయణ ఈకో పార్క్ పెడుతున్నారు. వానెల్లూరు ఘాటు కూడా సారే దాన్ని మూవ్ చేశారు. వానెల్లూరు దగ్గర సుమారు పద్దెనిమిది ఎకరాలు మన రోడ్ సైడ్ బ్రహ్మాండం ప్లేస్ అది. దాన్ని రేటు కూడా పెంచి ఇవ్వడానికి సిద్ధమైనారు. సారు రోడ్ సైడ్ కాబట్టి వారి చేతులారా జరగాలని, ఏంటంటే అది పేదవారికి సంబంధించిన ఇల్లు, ఎకనామిక్ బ్యాక్వర్డ్ వారు ఇల్లు కట్టుకోవడానికి తోడ నుంచి అది. అలాగనే వరదాపాలెంలో తుఫాను వస్తే ఇంత లోతు పోతుంది కాబట్టి మూడు డ్రైన్స్ ఇచ్చాం. అందులో మూడులో ఒకటి మన గౌరవ మౌర్య గారు వచ్చి ఐఏఎస్ ఆఫీసర్ గారు ఒకటి సైన్ చేశారు. రిమైనింగ్ రెండు కూడా ఎస్టిమేట్తో కూడా అది కూడా స్టిల్ పెండింగ్. అంటే ఇద్దరు హరికృష్ణ ఇస్తానని చెప్పిపోయాడు. మళ్ళీ ఇప్పుడు ఆడ పద్నాలుగు ఎకరాలు ల్యాండ్ పర్చేజ్ చేసి ఉన్నాం మీ అండ్ కంటి రెవెన్యూ. వరదేపాలెంకి మాత్రం రెండు సంవత్సరాలు అయిపోయింది. ల్యాండ్ చేసాం, డబ్బులు కూడా కట్టిచ్చేస్తాము. దాన్ని చూసేసి త్వరలోనే పట్టాలు ఇవ్వడానికి ఆర్డీఓ గారే, మరి తహసీల్దార్ గారు, మరి కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ అందరికీ చెప్పడం జరిగింది.
కలిసి ఐదు మండలాలు ఇప్పటికీ విజిట్ చేశాము. నారాయణవనం నుంచి స్టార్ట్ చేసి అంతా ఇప్పుడు సత్యవేడుకి వచ్చాము. మనమంతా హౌసింగ్ ఇష్యూస్ కానీ, సర్వే ఇష్యూ, రెవెన్యూ ఇష్యూ, ఇంకా డెవలప్మెంటల్ ఇష్యూ, అభివృద్ధి గురించి అక్కడ అన్ అరణ్య ప్రాజెక్ట్ కావచ్చు, రోడ్ ప్రాజెక్ట్స్ కావచ్చు, అంతా చూసి వచ్చాము. ప్లానింగ్ చేసి వచ్చాము. ఇది ఎలా నెక్స్ట్ వన్ మంత్లో ముందుకు తీసుకువెళ్ళాలి, ఎక్కడ ఎక్కడ కొత్త హౌస్ సైట్స్ మనం ఇవ్వాలి. ఆల్రెడీ ఎమ్మెల్యే గారు కూడా చాలా వరకు దాంట్లో ఫీడ్బ్యాక్ ఇచ్చారు. ప్రభుత్వం భూమి ఎక్కడ ఎక్కడ ఫ్రీగా ఎప్పటికే డిస్ప్యూట్ లేకుండా ఎక్కడ ఉందో అది మనం ఇప్పుడు తహసీల్దార్ గారికి ఇచ్చి వాళ్ళకి కూడా హౌస్ సైట్స్ పట్టా ఇస్తాం. ఉన్న వాళ్ళకి పొజిషన్ సర్టిఫికేట్స్ కూడా ఇస్తాము. సర్వే ఇష్యూస్ కూడా కొన్ని డిస్కస్ చేశాము. అది కాకుండా ల్యాండ్ ఎక్విజిషన్ కానీ రోడ్ ప్రాజెక్ట్స్ అది కూడా ఇప్పుడు డిస్కషన్ చేయడం జరిగింది. స్కూల్ మార్చడం కానీ ఇంకా వేరే చాలా ప్రపోజల్స్ ఉన్నాయి. ఇది నెక్స్ట్ టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో ఒక షేప్కి వస్తుంది. అది చేసి మనం ఈ కాన్స్టిట్యుయెన్సీలో ఎలా అభివృ అభివృద్ధి తీసుకు రావాలి అది ఒక ప్లాన్ తయారు చేస్తున్నాము. సో ఆర్డీఓ గారు కూడా ఇక్కడ ఉన్న కాబట్టి ఈ హౌసింగ్ ఇష్యూ మరీ ముఖ్యమైన నెక్స్ట్ వన్ మంత్లో మనం ఖచ్చితంగా సాల్వ్ చేయాలి. లాంగ్ పెండింగ్ మ్యాటర్స్ కానీ ఇక్కడ ఇక్కడ అనుకోండి పక్కన ఊర్లో వాళ్ళ కల్ అంత సెపరేట్ సెపరేట్గా ఇప్పుడు అడుగుతున్నారు, అది మనం సెపరేట్ చేసి వాళ్ళకి ఇచ్చేస్తాం. సో ఇది కూడా నేను అందరికీ చెప్తున్నాను. Thank you అండి.